నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో రోజాలు కావచ్చు, మందారాలు కావచ్చు, చామంతులు, ఏ పూల మొక్కలు కాయినా అండి ఎక్కువ పువ్వులు పూయాలి అంటే ఒక మంచి fertlilizr గురించి అయితే చూద్దాము. అంతకన్నా ముందు ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మనకు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర వెజిటేబుల్ సీడ్స్, ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయండి. మీకు కావాలంటే కనుక నాకు కమెంట్ చేయండి, డీటెయిల్స్ అనేది చెప్తాను. మనకు మందారం మొక్కలు ఇవన్నిటికీ అండి చాలామంది మాకు మొగ్గలు అనేవి నలుపు రంగులో మారి పుయ్యకుండానే రాలిపోతున్నాయి అంటున్నారండి. మెయిన్ మనకు మొక్కలకండి ఎప్పుడు కూడా ఫుల్ సన్లో ఉండేటట్టు చూడాలి. అలాగే వాటర్ అనేది చాలా తక్కువ ఇవ్వాలి, మంచి న్యూట్రియన్స్ అనేవి ఇస్తూ ఉండాలండి. ఇప్పుడు దానికోసం ఒక మంచి fertlilizr అండి, చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇక్కడ ఒక లీటర్ వాటర్ అనేది తీసుకొని మన ఇంట్లో కనుక మీకు మునగ చెట్టు మన అందరి టెర్రస్ గార్డెన్లో ఉంటుంది కదా, మునగాకు ఫ్రెష్గా ఉండేటువంటి మునగాకు అనేది తీసుకోండి. ఇందులో అండి అరటిపండు తొక్కలలో కంటే కూడా పదిహేను రెట్లు అధికంగా పొటాషియం అనేది ఉంటుంది. ఇది ఎక్కువగా పూలు పూయడానికి హెల్ప్ చేస్తుందండి. అన్ని మొక్కలకి మనము ఇవ్వచ్చు. దాంతో పాటుగా మీరు ఒక పావు కిలో అంతా మీ దగ్గర ఏ ఎరువు ఉంటే ఆ ఎరువు అనేది తీసుకోండి. నేను వచ్చే ఇక్కడ పశువుల ఎరువు అనేది తీసుకుంటున్నాను. మీరు కిచెన్ కంపోస్ట్ కానీ వర్మి కంపోస్ట్ కానీ ఎలాంటి ఎరువైనా పర్వాలేదు, తీసుకోవచ్చు. ఈ రెండు కూడా ఒక ఒక ఐదు నిమిషాలు అనేది కొంచెం బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత సెమీ షేడ్లో అనేది మూత పెట్టి మూడు రోజులు సెమీ షేడ్లో పెట్టి ఫర్మెంటేషన్ చేయండి. ఈ పశువుల ఎరువులు అండి నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది. పొటాషియంతో పాటు మనము నైట్రోజన్ కూడా మన మొక్కలకి కావాలి కదా, కాబట్టి రెండు కలిపి మిక్స్ చేసి పక్కన అనేది పెట్టేసింది. ఇక్కడ మనకు మూడు రోజులకంతా కూడా చక్కగా ఫర్మెంటేషన్ జరిగింది. చూసారు కదా, మనము వేసినటువంటి మునగాకు ఏదైతే ఉందో అదంతా కూడా చక్కగా అండి ఏ విధంగా ఫర్మెంట్ అయిపోయిందో ఇలాగా ఈ వాటర్లోకి అనేది మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మీరు ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకొని వన్ is to four రేషియోలని, అంటే ఒక వంతు ఈ fertlilizr తీసుకొని నాలుగు వంతుల నీళ్ళు అనేది యాడ్ చేసుకోండి. పూల మొక్కలకే కాదండి, పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు అన్నిటికి కూడా వారానికి ఒకసారి ఇవ్వచ్చు. ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. మనము ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాం కాబట్టి ఎక్కువ తక్కువ అయినా వారానికి ఒకసారి ఇచ్చినా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి మీరు వారానికి ఒకసారి ఏదో ఒక fertlilizr ఇంట్లో తయారు చేసి మార్చి మార్చి అనేది మీ మొక్కలకి ఇస్తున్నా. అంటే ఒకటే ఇవ్వడం వల్ల అంత రిజల్ట్ ఉండదండి. కాబట్టి మార్చి మార్చి ఫెర్టిలైజర్స్ అనేవి మీ మొక్కలకి ఇస్తూ ఉన్నాను. చూసారు కదా, ఈ విధంగా మీరు వింటరు రైనీ సీజన్లో అయితే ఉదయం టైంలో ఇవ్వండి. అదే సమ్మర్ టైంలో అయితే కనుక ఈవినింగ్ టైంలో ఇవ్వండి. మీరు ఈవినింగ్ టైంలో ఇవ్వాలి అనుకున్నప్పుడు మీ సాయిల్ అనేది టాప్ సాయిల్ డ్రైగా ఉందా కొద్దిగా తేమగా ఉందా చెక్ చేసుకొని, డ్రైగా ఉంటే కనుక కొంచెం వాటర్తో తడుపుకొని అప్పుడు ఇవ్వండి. అంటే డైరెక్ట్గా ఎండిపోయిన మట్టిలో ఇవ్వడం వల్ల ఆకులు అనేవి ఎల్లో కలర్లో మాడిపోవడము అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు సాయిల్ అనేది డ్రైగా ఉంటే కనుక వాటర్తో తడుపుకొని తర్వాత ఈ fertlilizr అనేది ఇవ్వండి, మంచి రిజల్ట్ ఉంటుందండి. మొగ్గలు రాలిపోవడం కానీ పుయ్యకుండా రాలడము, అలాగే చిన్న చిన్నవిగా రావడము, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఉండవు మీకు. ఈ fertlilizr అనేది తప్పకుండా అన్ని రకాల మొక్కలకు అనేది ఇవ్వండి. ఇక్కడ చూసారు కదా, మీకు నేను ప్రతి ఒక్క వీడియోలో చూపిస్తున్నాను కదా, మనకైతే బంచెస్ బంచెస్గా మందారాలు కావచ్చు, రోజా పూలు, చామంతులు అన్నీ కూడా బంచెస్ బంచెస్గా ఎంత బాగున్నాయో. ఇది లెమన్ ప్లాంట్ అండి. మనం మొన్న వీడియో చేసాం కదా, ఇప్పుడు చూసారు కదా ఎంత గుత్తులు గుత్తులుగా మనకు పిందెలు కూడా, అంటే పూత పూత తర్వాత పిందెలు కూడా ఎంత బాగా స్టార్ట్ అయ్యాయో. ఈ విధంగా అండి ఈ fertlilizr అనేది మీ అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసేయండి. నాకు ప్లాంట్స్ సేల్ చేస్తారా అని అడుగుతున్నారు. అన్ని రకాల మొక్కలు అండి నేను సేల్ పెట్టాలి అనుకుంటున్నాను. మీ సపోర్టు ఉంటే కనుక తప్పకుండా అది కూడా ట్రై చేద్దాము అనుకుంటున్నాను. మీరు ఏమంటారు అనేది నాకు కమెంట్ చేయండి. మీలో ఎక్కువ మందికి కనుక ఇంట్రెస్ట్ ఉంటే ప్లాంట్స్ అనేది సేల్ పెడతానండి. తప్పకుండా కమెంట్ అయితే చేయండి. అంటే ఎంతమందికి ప్లాంట్స్ అనేవి కావాలి అనుకుంటున్నారు అనేది నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతి ఒక్క మొక్కని కొమ్మలతో ఏ విధంగా పెట్టాలి అనేది, అలాగే మంచి మంచి ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఎంతమంది ప్లాంట్స్ కావాలి అనుకుంటున్నారో తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.